సైతానుగాడు ఎంటర్ అవుతాడు. ఎంటర్ అయ్యి వాడు నీకు దడబుట్టే చూపిస్తాడు. అవి దేవుడు చూపించాడని భ్రమపడే ఛాన్స్ ఉంటుంది. గుర్తుపెట్టుకో, దేవుడు చూపించేదానికి సైతాను చూపించేదానికి వ్యత్యాసం ఏంటంటే, దేవుడు చూపించేదేమో వాక్యానుసారంగా ఉంటుంది, సాతాను చూపించేదేమో వాక్యానికి భిన్నంగా ఉంటుంది. ఇదే కొలబద్ద. దేవుడు చూపించేది వాక్యానుసారంగా ఉంటుంది, అర్థమైందా? సాతాను చూపించేది వాక్య వ్యతిరేకంగా ఉంటుంది. అండ్ భయం గొలిపేదిగా, భీతి గొలిపేదిగా, మనల్ని కలవరపరిచేదిగా, మనలో అశాంతిని రగిలించేదిగా ఉంటుంది. కానీ దేవుడు బయలుపరిచేది మనకు భీతిని, కలవరాన్ని, అశాంతిని కాదు, కానీ నెమ్మదిని నెమ్మదిని కలిగించేదిగా ఉంటుంది. ఒకవేళ ఒక సమస్య విషయమై దేవుడు మాట్లాడినా సరే దానిలో అభయం ఉంటుంది, దానిలో ప్రార్థనకు పురికొల్పు ఉంటుంది, ప్రేరణ ఉంటుంది. ఇదిగో ఇలా జరగబోతుంది, ప్రార్థన చేయి, నేను తప్పిస్తా. ఏదన్నా నీకు కీడు చూపించాడు అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ చూపించాడు అనుకుందాం, ఎందుకు చూపిస్తాడు? దాని విషయమై ప్రార్థన చేయి, నేను తప్పిస్తానని. అప్పుడేం చేయాలో? ప్రార్థన చేసి దేవునికి అప్పచెప్పి ఇంక వదిలేయాలి. నాకేందో ఇట్లా చూపించాడు దేవుడు, ప్రార్థన కూడా చేశాలే కానీ జరిగిద్దేమో, ప్రార్థన కూడా చేశాలే కానీ జరిగిద్దేమో అంటే జరిగిద్ది. కానీ లేదు, గూని లేదు. ప్రార్థన చేసావు, అప్పచెప్పా, వదిలేసేయక అంతే, అప్పుడు జరగదు, అది తప్పిస్తాడు. కానీ ప్రార్థన చేసి కూడా అది జరుగునని విశ్వసించామనుకో, జరిగిద్ది. కొలబద్ద ఏంటి మనకి? ఎవరు చెప్పట్లా. అసలు మీకు ఈ అంశం సెట్ కాదేమో, దీన్ని రిసీవ్ చేసుకునేంత కెపాసిటీ మీకు లేదేమో, ఉందా ఏమో. కానీ చెప్పటం మాత్రం ఫుల్ క్లారిటీ, క్లియర్గా చెప్పా. నిజంగా దీన్ని గ్రహించే శక్తి మీకుంటే ధన్యులు. సో ఇక టపి టపి నాలుగు ముక్కలు చెప్పేస్తాను, ప్రార్థన చేసేస్తాను. ఇక మొట్టమొదటిది దేని నిమిత్తం కనిపెట్టుకోవాలి? దేవుని ప్రత్యక్షత కొరకు, దేవుని దర్శనము కొరకు కనిపెట్టుకోవాలి. ఏమండి? అంతేకాదండి, ఈ ప్రార్థన చేసి పరిగెత్తుకు రాకూడదు. దేవుడు తన శక్తితో నింపునట్లు దేవుని శక్తి కొరకు కూడా కనిపెట్టుకోవాలి. దీనికి లేఖనం ఉంది. అపోస్తల కార్యం మొదటి అధ్యాయము నాలుగో వచనం చదువు. కానీ
ఆయన వారిని కలుసుకొని ఇలాగు ఆజ్ఞాపించెను, మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టుడి.
అద్దుగో, ఏం చేయుడి?